శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూలై 10వ తారీఖున అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్య రాజు గారు అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 8639494958. చాలా నమ్మకమైన గురువుగారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ధనుసు రాశి వారి జాతక ఫలితాన్ని మనం గమనించినట్లయితే వీరి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుంటే కనుక ముందుగా వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయాన్ని కొత్తగా ఆలోచించి మరీ తెలుసుకోవాలని ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు తప్ప అనవసరంగా ఏది కూడా అంటే అర్ధాంతరంగా ఏ విషయాన్ని కూడా ముగించరు. అలాగే ఆ విషయాన్ని ఏదైనా పట్టించుకున్నారంటే మాత్రము చివరి వరకు దాన్ని పనైనా కానీ అంతే, కార్యమైనా కానీ అంతేనండి. రేపటి రోజున నిజంగా వీరి జీవితంలో శని భగవానుడు మంచి అవకాశాన్ని అయితే వరంగా వీరికి ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో వీరికి చాలా మంచి అనుకూలమైతే రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఆ వ్యక్తి మీ విపరీతమైనటువంటి కోపాన్ని కూడా పెంచుకునేటువంటి చెప్పాలి. మరి ఆవిడ ఎవరు, అలా మీకు తెలుసుకోవాల్సినటువంటి నిజాలు ఏమిటో కూడా తెలుసుకోండి. ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని గల అలాగే వీరు చేసినటువంటి పనులను గమనిస్తే కనుక చాలా గంభీరమైనటువంటి అలాగే కోపభావంతో కనిపిస్తారు. కానీ చాలా మంచి హృదయులండి. అలాగే ఎటు వ్యక్తులు ఏదైనా కష్టం వస్తే అనుకుంటారండి, ఎంతో కొంత సహాయం అయితే చేస్తారు. ఎంతగా అంటే వీళ్ళు దగ్గర ఉన్నప్పటికీ లేనప్పుడు కూడా వీళ్ళు చేయాలనుకుంటే మాత్రము ఏదైనా కానీ పక్క వారిని అడిగినా సరే ఆ సహాయాన్ని ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆ సహాయాన్ని అందిస్తారు. ఇక మీకు ఉన్నటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక చేదు నిజం కూడా మీకు తెలిసినటువంటిగా అవకాశాలు రేపటి రోజు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మీ సన్నిహితుల ద్వారా కావచ్చు, శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, లేదంటే బంధువర్గం కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, ఇలా చాలా రకాలుగా మీకైతే ఏంటంటే ఎన్నో రోజుల నుండి చెప్పేటువంటి మీకు విషయాలన్నీ కూడా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీస్ అనేది రేపటి రోజున మీలో తీసుకురాబోతున్నారని చెప్పుకోవాలి. వ్యక్తులందరూ కూడా అయితే కొంతమంది వ్యక్తులు కూడా మీకు సలహాలు సూచనలు తెలియజేయటము, మీ మంచి కోరి ఏదో ఒక విషయాన్ని మీతో చెప్పడము, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా ప్లస్ పాయింట్ అవుతాయి. రేపటి రోజున ఇక ఆలోచన విధానంతో చాలా గొప్ప గొప్ప పనులు కూడా మీరు ఎంచుకుంటారు. ఏదైనా కానీ పనిని స్టార్ట్ చేయాలని చెప్పి చాలా రోజుల నుండి ఆలోచించినటువంటి పనిని రేపటి రోజున స్టార్ట్ చేస్తారండి. అయితే మీకు ఇంకా చెప్పాలంటే కనుక మీకు చాలా రోజుల నుండి మీరు అనుకున్నటువంటి కొన్ని కొన్ని పనులు కొంచెం వెనుకబాటు పడుతూ మీరు టైంకి అనుకున్నటువంటి సమయంలో మీ పనులు మీరు జరగకపోవటానికి కారణం కూడా ఒకటైతే ఉంది. అది కూడా మీరు ఏర్పడినటువంటి భయం అండి. భయం కూడా రేపటి రోజున పూర్తిగా తొలగిపోతుంది. మీ కుటుంబ సభ్యుల వలన లేదంటే శ్రేయోభిలాషుల వలన సూచనల వల్ల మీ మంచి కోరి ఒక మంచి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోవడం జరుగుతుంది రేపటి రోజున. అలాగే మీ మంచి కోరి ఏదైనా కానీ ఒక మాట కానీ సలహా ఇచ్చినప్పుడు మీరు కూడా వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక పని కోసము నా కోసం కదా మీరు మనకు ఒక మాట చెప్తుంది అనేటువంటి ఆలోచనను మీరు కలిగి ఉన్నట్లయితే ఫ్యూచర్లో కూడా మీకు ఏదైనా ఒక పనిని అనుకున్నటువంటి ఏదైనా కానీ చక్కగా మీరు ఒకరి ద్వారా కాకుండా మీ యొక్క ఆలోచన విధానంతో మీరు ఉన్నత స్థితికి అయితే రావడానికి ఉపయోగపడుతుందండి. మంచి మాట చెప్తే మీకు అది బెనిఫిట్ కదండి. కాబట్టి ఈ విధంగా మీరు ఆలోచించడం కూడా మంచిదే అని తెలుసుకోండి. ఎవరి గురించైనా ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటని ఎంత రహస్యంగా ఉంచితే అంత మంచిదని కూడా మీరు తెలుసుకోండి. తద్వారా మాకు అంతా మంచి జరుగుతుందండి. ఇక రేపటి రోజున కొంతమంది వ్యక్తులు ఏదైనా ఒక సలహా ఇస్తే తప్పకుండా ఆ సలహాలు మీరు పాటించగలిగితే మీకు వెనుకబాటులో ఉన్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. అలాగే పనుల్లో మంచి విజయం కనిపిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున అంతా కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు మీ పనుల్లో చాలా బిజీ గడుపుతారు. అలాగే కొంతమంది వ్యక్తులతో అంటే మీ కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం గొడవలు పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి 1-2 సార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ యొక్క రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఎంతటి గటుకులంటే ఏ పనైనా కానీ మొదలు పెట్టారంటే చెప్పుకున్నాం కదండి, ఆ పనిని పూర్తి అయినంత వరకు మధ్యలో అస్సలు విడిచిపెట్టరనమాట. ఎంతకైనా కానీ వెళ్తారని చెప్పుకోవాలి. స్నేహితులతో కూడా ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక మీరు ఉన్న చోట సంతోషం అనేది వెల్లివిరుస్తుంటుందండి. అయితే రేపటి రోజున ఏదో ఒక సమయంలో కొన్ని భయంకరమైన నిజాలను కూడా మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే మీ గుండె ధైర్యంగా ఉంచుకోవాల్సిన సమయం అని కూడా చెప్పుకోవాలండి. ప్రతిరోజు కూడా ఏంటంటే సుఖ సంతోషాలు నిండిపోయి ఉండాలని చెప్పి ఎక్కడా లేదండి. మనం అనుకుంటా ఉంటాం కానీ అది కుదరనటువంటి పని. అంటే ఒక్కొక్కసారి ఒక్కో విధమైనటువంటి చిత్ర విచిత్రమైన పరిస్థితులు కూడా మనం ఫేస్ చేయాల్సింది తప్పదు. కాబట్టి రోజులన్నీ కూడా మనం అనుకున్నట్లుగా అనుకూలంగా ఉండవు. అలా అనుకోవటం మూర్ఖత్వం అవుతుందండి. ఆఖరికి మూర్ఖులు కూడా అంటే రోజులు వచ్చేటువంటి కొన్ని కొన్ని వారికి అనుకూలంగా లేనటువంటి సమయాలు కూడా చాలా వరకు వస్తూ ఉంటాయి. మూర్ఖులు కూడా ఇప్పటి కలియుగంలో అంటే వ్యాపారం లావాదేవీల్లో సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే బంధుమిత్రులతో ఎవరైనా అనారోగ్య పాలవడం కావచ్చు, ఏదైనా ఆకస్మిక సంఘటన అనేది మీ కుటుంబంలో చోటు చేసుకోవడం కావచ్చు, ఇలా ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి ఒక విషయానికి సంబంధించి ఏదైనా విషయం కావచ్చు. ఈ విషయాల్లో భయంకరమైన ఒక చేదు నిజమైతే మీరు రేపటి రోజున తెలుసుకోబోతారని చెప్పుకోవాలి. నిరాశపరచకండి. ఆ విషయం ఏదైతే కనుక మీరు ఒత్తిడి గురి కాకండి. ఇక ఆ విషయం కూడా ఎవరైనా కానీ ఒక మహిళ ద్వారా అయితే మీకు తెలుస్తుంది. మీకు గ్రహస్థితి అనేది రేపటి రోజు కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రతికూలమైన సంఘటనలు కూడా మీరు చోటు చేసుకోబోతున్నారు. కాబట్టి అనుకూలంగా మార్చుకోవడానికి భగవంతుని మీద ఆధారపడి ఉండటం తప్ప చేసేది ఏం లేదండి. కాబట్టి చేయవలసింది కూడా మీ పని మీరు నిత్యం కూడా చేసుకుంటూ దైవారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే నవగ్రహ ఆరాధన చేసుకోండి. మీ యొక్క గ్రహస్థితి అనేది పూర్తిగా మారిపోతుంది. అన్నీ కూడా ప్రతికూలమైన సమయాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయని చెప్తారు. అయితే రేపటి రోజు మీకైతే భగవంతుని యొక్క అనుగ్రహంతో కాస్త గ్రహ పరిస్థితులు కొంచెం మీ మీద ఎక్కువగా ప్రభావం అనేది చూపించకుండా ఉంటుంది. కాబట్టి భయంకరమైనటువంటి చేదు నిజాలను దైవానుగ్రహం మీద మీరు పూర్తిగా భారం వేసేసి భగవంతునికి అర్పించేసి మీ పనులు మీరు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మీరైతే ఆ ప్రతికూలమైన సమయం నుండి బయటపడతారని చెప్పుకోవాలి. ఇకైతే ఒక మహిళ ద్వారా మీరైతే ఒక మహిళ మీ మీద పగబట్టిందని చెప్పుకున్నాం కదండి. ఆ మహిళ ద్వారా మీరు ఏంటంటే కొన్ని చేదు నిజాలను కూడా తెలుసుకుంటారు. అలాగే కాస్త ఒత్తిడికి గురవుతారు. అలాగే ఆ స్త్రీ మీకు కొంచెం ఎక్కువగా కోపం కూడా రావచ్చు అండి. అంటే మీకు ఆ వ్యక్తి కావచ్చు, లేదంటే మీ కుటుంబ వ్యక్తి కావచ్చు, లేనటువంటి వ్యక్తి కావచ్చు. చెప్పాలంటే మీ యొక్క మంచి కోరటువంటి చాలా రోజులు మీరు మంచి కోరదు, మీతో సన్నిహితంగా ఉంటూ నటిస్తూ కొంచెం మీకు రివర్స్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాలు ఆమె దగ్గర కొంచెం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవకాశం అనేది ఉందండి. ఏదైనా కోపం వచ్చిందనుకోండి, మీ కోపం లేదని వాళ్ళని ఏదైనా ఒక మాట అన్నారనుకోండి, కొంచెం ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ ఇబ్బంది ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆమెపై పగబట్టింది కాబట్టి ఆమె ఏదో ఒక విధంగా మిమ్మల్ని నాశనం చేయటువంటి విధంగా చూస్తుంది. కాబట్టి అటువంటి ఛాన్స్ అనేది మీరు కనుక కల్పించకుండా, మీరు కూడా ఎక్కువ కోపడకుండా మృదు స్వభావంతో మాటలతో కొంచెం ఆమెను అవాయిడ్ చేయడం కానీ, లేదంటే ఆమె నుండి మీరు కాస్త దూరం అవ్వడం ఇలాంటివి చేసుకోండి. ఇక మీకు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగించేలోపు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు మీరు పూర్తిగా విడిచిపెడితేనే మీకు మానసికమైన ఆరోగ్యము బలపడుతుంది. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా పక్కన పెట్టండి. కొన్ని కొన్ని ఆలోచనలు మనల్ని మన మనసును తినేస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలను ఎక్కువగా మీరు చేస్తున్నట్లయితే మీకు మానసికమైనటువంటి అనారోగ్యం తప్పకుండా దెబ్బతింటుందండి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు పక్కన పెట్టి ఆధ్యాత్మిక పరంగా అంటే ఏదైనా కానీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి మాటలు మాట్లాడుకోవటము, దైవారాధన చేసుకోవటము, దైవానికి సంబంధించినటువంటి భక్తి గీతాలు వినడము, అలాగే భగవంతుని సేవలో గడుపుతూ ఉండటము, ఇలాంటివి చేస్తూ ఉండటం వల్ల ఏంటంటే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయటము, సంఘ సేవలు చేస్తే కూడా పూర్తిగా మీ మనసు అనేది నెగిటివ్ ఆలోచనలు బయటపడుతుంది, మీకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఇంకా రేపటి రోజున చెప్పాలంటే కనుక పాల వ్యాపారం సంబంధించిన వారు రేపటి రోజున ఆర్థికంగా మంచి ప్రయోజనాలు అయితే చూస్తారండి, లాభాలను పొందుతారు. అలాగే కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం రేపటి పౌర్ణమి కాబట్టి మీ జీవితంలో రాసిపెట్టిందండి. అలాగే మీరు రేపటి రోజున గుర్తుండిపోవడానికి దైవారాధన ఎక్కువ గురుదైవం గుడి ఏమన్నా గుడికి వెళ్ళి మీకు శనగలు నానబెట్టి శనగలను ఆ గుళ్ళో దానం పంచడం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మరి తెలుసునా కండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.